హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 15 కోళ్ళ గాబుల మెటీరియల్ తీసుకెళ్ళానండి. అవి వేసింది ఇద్దరికి, 5 ఒకరికి, 10 ఏమో ఒకరికండి. 5 గాబుల మెటీరియల్ వచ్చేసరికి విజయ్ కుమార్ రెడ్డి గారు రాయచూర్ వారికి 5 గాబుల మెటీరియల్ అనేది ప్యాకింగ్ అనేది చేశానండి. అవి చేస్తున్నప్పుడు లాస్ట్లో చరణ్ దాస్ గారు అప్పటికప్పుడు ఫోన్ చేసి 10 గాబుల మెటీరియల్ కావాలన్నారు. వారిది వచ్చేసరికి మంచిర్యాల చరణ్ దాస్ గారిది, వారికి అనేది ప్యాక్ చేశానండి. ఫస్ట్ నేను ప్యాకింగ్ చేసేది విజయ్ కుమార్ రెడ్డి గారండి, రాయచూరు. అలాగే మీలో ఎవరికైనా కోళ్ళ గాబుల మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలామంది అనేది ఫోన్ చేస్తున్నారండి. ఫోన్ చేసి మళ్ళీ నేను ఫోన్ చేసి గాబుల మెటీరియల్ కావాలంటున్నారు. మళ్ళీ నాకు రిప్లై అనేది ఇవ్వడం లేదండి. దయచేసి టైంపాస్గా మాత్రం నాకు ఫోన్ చేయొద్దండి. మీరు గాబుల మెటీరియల్ కావాలంటేనే నాకు ఫోన్ చేయండి. అదే గాబులు అనేటప్పటికి నేను ఈ లోకల్లో అయితే గాబులు అనేది చేయడం అనేది కుదిరిద్దండి. మాది ఏలూరు దగ్గర మొండూరు. విజయ్ కుమార్ రెడ్డి గారు వచ్చేసరికి నిన్న నాకు ఫోన్ చేశారండి. ఈరోజు ఏమన్నారు మార్నింగ్ అంటే, నిన్న సండే గురించి నిన్న కుదరదండి, ఈరోజు ఉదయం ఫోన్ చేయమన్నాను. అలాగే ఈరోజు ఉదయం ఫోన్ చేసి వారికి అనేది ప్యాకింగ్ అనేది మొదలుపెట్టానండి. మొదలుపెట్టిన తర్వాత అది ప్యాకింగ్ అయిపోయిన తర్వాత చరణ్ దాస్ గారు మంచిర్యాల నుంచి ఫోన్ చేశారు. వారికి 10 గాబులు మెటీరియల్ కావాలన్నారు. ఆ 5 గాబులు 10 గాబులు ఈ మొత్తం 15 గాబులు తీసుకెళ్ళి నవత ట్రాన్స్పోర్ట్లో తీసుకెళ్ళేసానండి. అలాగే ఒక బ్రదర్ అనేది నాకు కామెంట్ చేశారండి. ఏంటంటే మీరు కోళ్ళకి ఏం పెడతారు మేత అనేది నాకు కామెంట్ అనేది చేశారు. నేను అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అనేది కోళ్ళకి మేత అనేది పెడతారండి. నేను పెట్టేది మాత్రం చెప్తున్నాను. నేను వేసే మేత వచ్చేసరికి 6 గిన్నెలు వచ్చేసరికి వడ్లు అనేది పోస్తానండి. వడ్లు అంటే మెరుకులు అంటారు కదండి అవి. తర్వాత 3 గిన్నెలు అనేది సోళ్ళు అనేది పోస్తాను. అవి పోసిన తర్వాత నేను ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం అనేది మేత పెట్టనండి. సాయంత్రం 5 దాటిన తర్వాత మేత అనేది పెడతాను. మేత అనేది పెట్టేసిన తర్వాత నేను తప్పనిసరిగా వేసేది ఏంటంటే 15 రోజులకు ఒకసారి ఎల్లుల్లిపాయలు 2 ఎల్లుల్లిపాయల కాడక అనేది వేసేస్తూ ఉంటానండి. నేను అంతకుముందు వీడియోస్లో అనేది చెప్పానండి. కొత్త వారు చూస్తుంటే ఆ ఎల్లుల్లిపాయ గురించి అనేది తెలుసుకుంటారు. ఆ ఎల్లుల్లిపాయ గురించి, ఎల్లుల్లిపాయ దాని వలన మనకి ప్రయోజనం ఏంటంటే కోడిపుంజుకి మేతలు అనేవి బాగా అరుగుదల అనేది అయిద్దండి. అంతేకాకుండా వాటికి తెగుళ్ళు రాకుండా కూడా ఎల్లుల్లిపాయ అనేది బాగా కాపాడుద్ది. అదొకటి కోడిపుంజుకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా బాగా జరుగుతూ ఉంటుందండి. ఎల్లుల్లిపాయ అనేది చాలా మంచిదండి. అవి మీరు కూడా వాడి చూడండి, దాని ప్రభావం అనేది మీకే తెలుస్తుంది. అది అంతేకాకుండా మళ్ళీ చిన్నపిల్లలకు వచ్చేసరికి చిన్నపిల్లల మేత ఉంటుంది కదండి, మొక్కజొన్న తోటి పిండిలా ఉన్నది, అది మేత వేస్తానండి. మళ్ళీ తర్వాత ఒక 9 నెలల్లో 10 నెలల్లో వచ్చిన వయసులో అప్పుడు ఒక 40 రోజులు గుడ్డు అనేది ఉదయం పూట వేసి అనేది వేస్తాను. తర్వాత ఎప్పుడు కూడా మనం కోడిపందెం వేయాలనుకున్నప్పుడు తప్పనిసరిగా గాబులు అనేది ఉండకూడదండి. మనం ఒక 2 నెలల ముందే దాన్ని తాడు మీద అనేది వేసుకోవాలి. అప్పుడు అది చాలా ఫ్రీగా అనేది ఉంటుందండి. అప్పుడు మనం పందెం వేసుకోవాలనుకున్నప్పుడు అది మంచి అనుకూలంగా ఉంటుందండి. కానీ నాకు తెలిసినంత మట్టుకి నేను మన సబ్స్క్రైబర్స్కి చెప్పేది ఏంటంటే, ఎక్కువగా కోడి పందాల జోలికి వెళ్ళకండి. ఎక్కువగా కోళ్ళు మేపుకుంటే ఎక్కువగా సేల్స్ అనేది చేయడానికే మీరు ఎక్కువగా చూడండి. సేల్స్ చేయడం ఎలాగంటే, ఈ రోజుల్లో కోళ్ళ గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరండి. అది మనం మంచి బ్లడ్ లైన్ అనేది మనం చూసుకుంటే వాటికి అమౌంట్ అనేది వస్తుంది. మనం ఎప్పుడూ కూడా మంచి బ్లడ్ లైన్ అనేది పెంచుకోవాలండి. ఎక్కువగా వేరే వాటిని మేపినా వాటికి మేత అనేది తప్పదు, దానికి సాగరీ అనేది కూడా తప్పదండి. మంచి క్వాలిటీ పిల్లలు అనేది మేపుకుంటే వాటికి అమౌంట్ అనేది వస్తుంది. ఎక్కువగా పెద్దవి తీసుకునేలాగా చూడకండి. చిన్నపిల్లలు అనేది 3 నెలలు దాటిన తర్వాత తీసుకుంటే అవి తక్కువ రేటుకి వస్తాయి. మనం రేపొద్దున అమ్ముకున్న దానికి డబ్బులు అనేవి కూడా వస్తాయండి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నవత ట్రాన్స్పోర్టు తీసుకెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత మెటీరియల్ ఇలా విధంగా అక్కడ పెట్టాను అనేది నేను వీడియో తీసి అనేది పెట్టానండి. నేను పంపిన వారికి, నేను వీరికే కదండి, ప్రతి ఒక్కరికి కూడా నేను ఇలా వీడియోలు ఫోటోలు అనేది తీసి పంపుతాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Please subscribe. Thanks for watching అండి.